జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ధనుస్సు రాశి కలిగిన వారికి ఏప్రిల్ మాసమైనటువంటి నాలుగో నెలలో చివరి పదహారు నుండి ముప్పయో తారీఖు వరకు, పదహారో తారీఖు మంగళవారము అష్టమితో మొదలుకొని ముప్పయో తారీఖు మంగళవారము సప్తమితో ముగిసేటటువంటి తిథుల మధ్య కాలంలో ఈ రాశి కలిగిన వారి యొక్క అర్ధమాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మనం కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఈ ధనుస్సు రాశి కలిగినటువంటి వారికి స్త్రీ పురుషులలో ఈ రాశి కలిగినటువంటి వారికి ముఖ్యంగా ఈ సమయకాలము ఆధ్యాత్మికమైనటువంటి దైవ కార్యక్రమాలకు సంబంధించిన పనులు, ఇంతకుముందు దేవుడికి సంబంధించి కానీ కుటుంబంలో ఏదైనా సాధించాల్సిన తలపెట్టాల్సినటువంటి దైవ కార్యాలు కానీ, ఏదన్నా వివాహాలకు సంబంధించిన కొంత భగవంతుడి యొక్క సేవకు సంబంధించినవైనా మొక్కుబడులైనా, కొన్ని గృహానికి సంబంధించినవి, ఇంటికి సంబంధించినవి పూజలు, ఈ రకమైనటువంటి వ్యవహారాలు అంటే ఏదైతే మనం ఒక పది మందితో కలిసి సందడిగా ఉండేటటువంటి పని ఏదైతే ఉంటుందో ఆ తరహా సంబంధించినటువంటి పనులని ఈ సమయకాలంలో వీరు ప్రారంభం చేసేటటువంటి పరిస్థితులు జరుగుతాయి. ముఖ్యంగా కొన్ని దైవయాత్రలు చేయాల్సినవి, దైవ కార్యక్రమాల్లో దేవుడు యొక్క కార్యక్రమాల్లో పాల్గొనాల్సిన పనులు మాత్రము తప్పకుండా మీరు పూర్తి చేయండి. కొన్ని సమస్యల వలన, మానసికమైనటువంటి వేదనల వల్ల దేవుడికి ఏదైతే మనం మిగిలిపోయినటువంటి బాకీ కానీ, కట్టిన ముడుపులు కానీ, దేవుడికి చెల్లించవలసినటువంటి కార్యక్రమాలు కానీ ఈ ధనుస్సు రాశి కలిగిన వారు ఈ సమయకాలంలో చెల్లించటం వలన ముందస్తు కాలం అంతా కూడా మీకు తప్పకుండా అనుకూలిస్తుంది. కాబట్టి భగవంతుడు ఆధ్యాత్మిక సంబంధించిన ఏ విషయాలలో కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదు, అది అంత మంచిది కాదు. అలాగే మీరు కొంతమంది బంధుమిత్రులు ఇళ్ళకి వెళ్ళటము విందు వినోదాలకి, అలాగే మీ ఇంటికి కొన్ని శుభ కార్యక్రమాలకు సంబంధించి ఒక మంచి మంచి పది మంది చెప్పుకునే విధంగా ఉండేటటువంటి కొన్ని దైవ కార్యాలు కానీ శుభకార్యాలు కానీ ఒక విలువైనవి సాధించటం వలన మీ ఇంటికి కొంతమంది రాక రావటము, కొన్ని సంబంధాలు, ముహూర్తాలు, బంధాలు, బంధుత్వాలు, ఈ రకమైనటువంటి కలిసే పరిస్థితులు కూడా ఈ సమయకాలంలో మీకు చోటు చేసుకుంటాయి. ఇక మీ రాశి కలిగినటువంటి వారిలో ఆర్థిక పరిస్థితులు అయినటువంటివి కొన్ని రుణ బాధలు కొంత కొంతగా తీరటము, కాస్త సంపాదించేటటువంటి రూపాయి కూడా కొద్దిగా నిలబరుచుకునేటటువంటి ప్రయత్నాలు చేయటము, ఇంతకుముందు కట్టాల్సిన వారికి కొంత కొంతగా ఆ లక్ష్మి కట్టుకుంటూ ఆ ధన సమస్య నుంచి, రుణ సమస్య నుంచి బయటపడే పరిస్థితులు జరుగుతాయి. వ్యక్తిగత పరంగా అయితే ఒకరి దగ్గరికి పోయి చేయి చాచి రుణాలు అప్పులు తీసుకున్న పరిస్థితి నుంచి అయితే బయటపడతారు. కానీ మీరు కట్టాల్సిన రుణాలు మాత్రం కొంచెం వన్ బై వన్గా వన్ బై వన్గా కొద్ది కొద్దిగా తీర్చుకొని బయటపడే పరిస్థితులు మాత్రం ఉన్నాయి.
ఇక కుటుంబ వ్యవహారాలైనటువంటివి ఆ ఫ్యామిలీ పరంగా ఉన్న సమస్యలు, పిల్లలు గత కొంతకాలంగా ఏదైనా కాస్త ఇబ్బందికరంగా సమస్యలు నడుస్తున్నా అవి తప్పకుండా సెట్ అయ్యి పిల్లల యొక్క ఆరోగ్య స్థితిగతులు, వారి చదువులు, వారి గురించి తల్లిదండ్రులు ఇన్వెస్ట్మెంట్ చేసిన డబ్బు, వారు పడిన కష్టానికి తగ్గ ప్రతిఫలము పిల్లల నుంచి తల్లిదండ్రులు పొందుతారు. అలాగే భార్యాభర్తల మధ్య కూడా ఒక మంచి బంధం, తర్వాత పిల్లల ఆలోచన గురించి వారి యొక్క స్థితిగతుల గురించి ఆలోచించి వీరు మారి వారి జీవితాలకు కావాల్సినటువంటి ఎదుగుదలని నిలక నిలబరిచేటటువంటి ప్రయత్నాలు ఇంట్లో పెద్దలు చేయగలిగే పరిస్థితులు జరుగుతుంది. ఇక వ్యాపార రంగంలో ఏదైతే మీరు మీకు చేతనైనటువంటి బతుకు తెరువుకు సంబంధించినటువంటి ప్రయత్నాలు చేస్తూ మీకు తగ్గ కష్ట ప్రయత్నం మీరు చేస్తూ బతుకుతూ వస్తూ ఉన్నారో, ఇటువంటి వ్యాపారానికి సంబంధించి మీ స్వతహా మీరు పడేటటువంటి కష్టంలో కొంతవరకు పర్వాలేదనే విధంగా ఉంటుంది. అంత పెద్ద లాభసాటిగా ఉండదు, కానీ కొంతమేర పడిన కష్టానికి తగ్గ ప్రతిఫలం మాత్రం తప్పకుండా వర్తిస్తుంది. కొత్తగా ఉద్యోగాలు మీకు కొంతమంది ఉద్యోగాలు చేసేవారికి కొత్తగా ఉద్యోగాలు సెట్ అవుతాయి. ప్రమోషన్లు మాత్రం కొంచెం నిదానమైనప్పటికీ నూతనంగా ఉద్యోగాలు చేసేవారికి ఉద్యోగాలు సెట్ అవ్వటము, కొంత ఇతర దేశాలకు వెళ్ళే వారికి అవకాశాలు కుదరటము, ఈ తరహా పనులు మాత్రం తప్పకుండా నిలబడతాయి. అలాగే ఏదైతే మీరు ఫ్యామిలీ పరంగా ఇటు కుటుంబం, పిల్లలు, అయిన వాళ్ళు, బంధుమిత్రులు వీరందరినీ కూడా మీరు మేనేజ్ చేసుకుంటూ మీకంటూ కాస్త మంచి పేరు ప్రఖ్యాతను తెచ్చుకునే పరిస్థితులు జరుగుతుంది. ఇక ఆరోగ్యాల సమస్యల్లో మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండాలి. కొంతమంది శత్రువుల నుంచి కాస్త మీకు ప్రమాదం కూడా జరిగే పరిస్థితులు ఉన్నాయి. అందులో కొంచెం జాగ్రత్త చూసుకోవాలి. ఈ ఓవరాల్గా ఈ సమయకాలంలో మీరు మీకు కొంత నష్టం కలిగే పరిస్థితులు ఏదన్నా ఉన్నాయి అంటే అది శత్రువుల నుంచి, నరదృష్టి నుంచి, కాస్త మీ యొక్క అతి నమ్మకం వలన ప్రమాదాలు పడే పరిస్థితులు ఉన్నాయి. అందులో కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది. ఈ ఇరవై మూడో తారీఖు పౌర్ణమి మంగళవారం రోజున తప్పకుండా దగ్గరలో ఉన్న ఏదైనా ఆంజనేయ స్వామి ఆలయంలో తప్పకుండా ఆవు నెయ్యితో జ్యోతి వెలిగించండి. తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SRINIVASA RAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన SRINIVASA RAJU గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే పదకొండు రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.